ఆశీస్సులతో అందరము బాగుండాలని కోరుకుంటూ, మాఘమాసం చాలా పవిత్రమైంది. హేమంత శిశిర ఋతువుల సంధిలో ఉన్న ఈ మాసం సంధ్యా స్వరూపము కనుక ఈ మాసం చాలా పవిత్రమైంది. సూర్యారాధన, అరుణ పారాయణము, ఆదిత్య హృదయము ఇలాంటి సూర్యారాధనలు చేసుకొని మనకి దైవిక శక్తిని మనందరము పొందుదాము. దుర్గా ద్వాత్రింశమాల స్తోత్రము చెప్పుకుందామండి. అమ్మవారి దుర్గా స్తోత్రం చదువుకోవడం వల్ల మనకి ఏ విధమైన కష్టాలున్నా, ఏ విధమైన ఇబ్బందులు, కోరికలు ఇలా ఏమున్నా కానీ సత్వరమే నెరవేరుతాయి. అమ్మవారి దుర్గా స్తోత్రము. ఓం హ్రీం దుం దుర్గాయై నమః. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళీ కపాలి కపిలే కృష్ణపింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే. చండి చండే నమస్తుభ్యం తారణీ వరవర్ణని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే శిఖిపించధ్వజధరే నానాభరణభూషితే అట్టశూలప్రహరణే ఖడ్గకేటకధారిణి గోపేంద్రశానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే మహిషాసురప్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే స్తురభప్రియే ఉమే శాంకాంబరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. వేద శృతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూ కటక చైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మయా నిద్రా చ దేహినాం స్కందమాత భగవతి దుర్గే కాంతారవాసిని స్వహాకార స్వదా చైవ కళాకాష్ఠ సరస్వతి సావిత్రీ వేదమాతా చ తదా వేదాంత ఉచ్యతే. కాంతార భయదుర్గేషు భయ భయదుర్గేషు భక్తానాం చలయేషు చ నిత్యం వనసి పాతాళే యుద్ధే జయసి దానవాన్ త్వం జంభనీ మోహిని చ మయా హ్రీం శ్రీస్తదైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రీ జననీ తదా తుష్టిపుష్టిర్మతిర్దీప్తి చంద్రాదిత్య వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారణై సుతాపి త్వం మహాదేవి విశుద్ధే నాంతరాత్మన జయే భవతు మే నిత్యం తత్ప్రసాదాద్రణాజిరే. అనేన మయా కృతేన దుర్గాస్తోత్ర మహామంత్రస్య జపేన శ్రీ దుర్గాఖ్య యోగదేవి మయి సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఇలా అమ్మవారిని దుర్గా స్తోత్రం పఠించి మనకుండే సకల కోరికల్ని, సకల ఇబ్బందుల్ని మనము అమ్మ పాదాల చెంత ఉంచి తొలగించుకోవాలి. అమ్మ దయకు అందరూ పాత్రలు కావాలి. ఈ స్తోత్రం చదువుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఇట్టే తీరిపోతాయని చెప్తారు. దుర్గమ్మ కృప మనందరిపైన ఉండాలని, అమ్మ దీవెనలు ఎల్లవేళలా మనల్ని కాచి కాపాడాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.